IPL 2025 season ముంగిట రాజస్థాన్ రాయల్స్ జట్టులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కెప్టెన్ సంజు శాంసన్ గాయం నుంచి కోలుకున్న పూర్తి ఫిట్నెస్ లేకపోవడంతో సారథిగా అతన్ని తప్పించి రియాన్ పరాగ్ను ఎంపిక చేశారు. దీని ప్రకారం తొలి 3 మ్యాచ్లకు పరాగ్ రాజస్థాన్ జట్టును నడిపించనుండగా సంజు కేవలం బ్యాటర్గా మాత్రమే బరిలోకి దిగుతాడు. అయితే పరాగ్కు కెప్టెన్సీ ఇవ్వడంపై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఎంతో టాలెంటెడ్ బ్యాటర్గా పేరున్న జైస్వాల్ను పక్కన పెట్టడంపై ప్రశ్నిస్తున్నారు. పరాగ్ ఏం సాధించాడని కెప్టెన్సీ ఇచ్చారని ఫైర్ అవుతున్నారు. జైస్వాల్ కెరియర్ను నాశనం చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. రాజస్థాన్ రాయల్స్తోనే ఐపీఎల్ కెరియర్ స్టార్ట్ చేసిన పరాగ్ ఇప్పటివరకు 6 సీజన్లలో 70 మ్యాచ్ల్లో 24.43 సగటుతో 1173 పరుగులే చేశాడు. స్పిన్నర్ కూడా అయిన పరాగ్ 21 ఇన్నింగ్స్ల్లో బౌలింగ్ చేసి 4 వికెట్లు పడగొట్టాడు. గత సీజన్లో మాత్రమే 52 సగటుతో 573 పరుగులు చేసి కాస్త ఆకట్టుకున్నాడు. అదే జైస్వాల్ అయితే స్టార్ బ్యాటర్గా ఎదిగాడు. 5 సీజన్లలో రాజస్థాన్ తరపున 52 ఇన్నింగ్స్ల్లో 32.14 సగటుతో 1607 పరుగులు చేశాడు. 2 సెంచరీలు, 9 హాఫ్ సెంచరీలు బాదాడు. 2019 నుండి ప్రదర్శన అంతంత మాత్రంగానే ఉన్న ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున రియాన్ పరాగ్ను కొనసాగించేందుకు నెపోటిజమే కారణమని విమర్శలు వస్తున్నాయి. రియాన్ తండ్రి పరాగ్ దాస్ ఒకప్పటి ఫస్ట్ క్లాస్ క్రికెటర్. అస్సాం క్రికెట్లో చక్రం తిప్పుతున్నాడని పరాగ్ దాస్ పై ఆరోపణలు వస్తున్నాయి. పైగా ఈ సీజన్లో రాజస్థాన్ అస్సాంలోని గౌహతిలో 2 మ్యాచ్లు ఆడబోతోంది. అందుకే పరాగ్ను కెప్టెన్గా అనౌన్స్ చేశారని విమర్శలు వస్తున్నాయి. 2019లో 20 లక్షలకు రియాన్ పరాగ్ని కొనుగోలు చేసిన రాజస్థాన్ రాయల్స్ 2022 మెగా వేలంలో 3.8 కోట్లకు అతన్ని తిరిగి దక్కించుకుంది. 2025 మెగా వేలానికి ముందు ఏకంగా 14 కోట్లతో రీటైన్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. ప్రస్తుతం రాయల్స్ జట్టులో Yashasvi Jaiswal, Dhruv Jurel, Nitish Rana, Shimron Hetmyer, Jofra Archer, Wanindu Hasaranga వంటి సీనియర్ ప్లేయర్లు ఉన్నప్పటికీ రియాన్ పరాగ్కి కెప్టెన్సీ ఇవ్వడం అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. రాజస్థాన్ రాయల్స్ తన తొలి మ్యాచ్లో ఆదివారం సన్ రైజర్స్ హైదరాబాద్ను ఢీకొట్టనుంది. 26న రెండో మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్, ఆ తర్వాత 30న చెన్నై సూపర్ కింగ్స్తో తలపడాల్సింది. ఈ మూడు కూడా బలమైన జట్లే కావడంతో రియాన్ పరాగ్ కెప్టెన్సీ కెపాసిటీ ఎలా ఉంటుందనేది దీంతో తేలిపోతుంది.